గుయ్యం అన్నది చిల్లర జీవోతో చిల్లర రాజకీయాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఇది పరాకాష్ట. అనేక సందర్భాలలో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అనేక మంది ప్రజా వ్యతిరేకత ఉన్నా కూడా మరి దున్నపోతు మీద నీళ్లు పడితే అనేక మంది అట్లుంటదని తేలిపోయింది. అనేక సార్లు ఆడిందే ఆడింది, పాడిందే పాడినట్టు జీవో విషయంలో బీసీల 42% రిజర్వేషన్ అమలు పరచడానికి ఓసారేమో రాజ్యాంగబద్ధంగా 42% అమలు పరుస్తా అంటాడు. రెండవది పార్టీ పరంగానైనా నేను 42% ఇస్తా అంటాడు. మూడోసారి ఆర్డినెన్స్ ద్వారా 42% అంటాడు. నాలుగోసారి బిల్ ద్వారా అంటాడు, బిల్లు తీసుకొస్తా అంటాడు. ఐదోసారి మొన్న జీవో 9 జీవో ద్వారా 42% అమలు పరుస్తానని చెప్పేసి పూటకో మాట పూటకో మాట మాట్లాడుతూ ఈరోజు తెలంగాణలో కాదు యావత్ భారతదేశం మొత్తంలో కూడా ఒక జోకర్ ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక చిల్లర ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక సైకో ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి అని తేలిపోయింది. ఈరోజు అధిష్టానం కూడా కాంగ్రెస్ అధిష్టానము ఆయన పక్కబెట్టినట్టు తెలుస్తా ఉన్నది. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఈరోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఉన్నది. ఆయన ముఖ్యమంత్రి దిగిపోతే ఎక్కడానికి ఇద్దరు రెడ్డిలు సిద్ధంగా ఉన్నారు. అది తెలుసుకునే ఆగమాగం అయిపోతుండే. ఇప్పటికే 54 సార్లు ఢిల్లీకి పోయి మరి వాళ్ళ దర్శనం కోసము అనేక సార్లు ప్రయత్నం చేసినా కానీ సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ వారికి దర్శనం ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మొన్న ఎన్నికలకు ముందు 22 మాసాల ముందు అందరినీ ఇరికిచ్చిండు, ఖర్గే ఇరికిచ్చిండు, అదేవిధంగా రాహుల్ గాంధీని ఇరికిచ్చిండు, ప్రియాంక గాంధీని ఇరికిచ్చిండు, ఆఖరికి సోనియా గాంధీని కూడా హామీలు ఇవ్వడంలో 6 గ్యారంటీలు 420 హామీలు ఇవ్వడంలో వాళ్ళందరినీ ఇరికిచ్చిండు, వాళ్ళందరినీ బాధ్యులు చేసిండు. కానీ ఏ ఒక్కడి కూడా నెరవేరక ఈరోజు గ్రామాలలో తిరుగుతున్నప్పుడు కాంగ్రెస్ మీద బగ్గున మండిపోతూ ఉన్నారు ప్రజలందరూ కూడా. ఇవన్నీ చూసిన తర్వాత దిక్కుతోచని పరిస్థితులలో కుడిదిలో పడ్డ ఎలుక లెక్క రేవంత్ రెడ్డి కొట్టుకునే పరిస్థితి కనబడతా ఉన్నది.
ఈ 2 నెలల పాలనలో సాధించింది ఏంటంటే అన్ని రాష్ట్రాల కంటే ఓ ముఖ్యమంత్రిగా మరి ఢిల్లీకి పోవడమే కాకుండా కేంద్రంలో ఉన్న బడాబాయి మోడీ లేదా అనుచర మంత్రులను కలిసే విషయంలో ఎక్కువ సార్లు కలిసిన ప్రతిపక్ష సీఎం ఎవరన్నా ఉన్నారంటే అది మరి రేవంత్ రెడ్డి అని తేలిపోయింది. ఆయన అనేక అబద్ధాలాడి దివాలా కోరుతనంతో ముఖ్యమంత్రి అయినా కూడా అది నిలుపుకునే పరిస్థితి లేక ఈరోజు మరి కింద మీద అయిపోతా ఉన్నాడు. సో మరి ఇద్దరు సహచర క్యాబినెట్ మంత్రులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా మాటి మాటికి ఢిల్లీ పోయి కలుస్తా ఉన్నారు. పెద్దలు ముహూర్తం కోసమే ఎదురు చూస్తున్నట్టు కనబడతా ఉన్నది. సో ఈరోజు 42% రిజర్వేషన్ బీసీలకు కల్పిస్తానని ఆశపెట్టి నమ్మించి నట్టేట ముంచినట్టు బీసీ వర్గాలన్నీ కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద బగ్గున మంటైతున్నారు, బగ్గున మండుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడైతే 6 వారాల వరకు స్టే ఉన్న తర్వాత అప్పీల్ చేసుకోవడానికి సమయం ఇచ్చింది. తర్వాత ఎలక్షన్లు పెట్టే అవకాశం లేనే లేదు. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళితే కర్రు గాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఏ రిపోర్ట్ చూసినా కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా సిగ్గు శరం ఉండేది ఉంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల మీద మరి ఒక చిత్తశుద్ధితోటి ఒక్కొక్కటిగా నన్ను క్షమించండి, ఇప్పటివరకు 22 నెలలైనా ఏం చేయలేకపోయినా ఇప్పటి నుండి ఒక్కొక్కటిగా చేస్తానని చెప్పేసి ఇంకా ప్రజలకు అప్పీల్ చేసుకొని పోతే ఆయన ప్రజలేమైనా క్షమిస్తారు, లేకపోతే కర్రు కాల్చి వాత పెడతారని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.